ఎస్టీ మైనార్టీల కోసం అని చెప్పని మనకి ఇవ్వడం జరిగింది. మరి అదే రకంగా మౌదన్లకు కావచ్చు, ఇమాములకు కావచ్చు, ఖచ్చితంగా గౌరవ వేతనాలు ఖచ్చితంగా ఇస్తామనే విషయాన్ని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. ఈ గవర్నమెంట్ ఇచ్చింది హామీ, ఏం చేసింది మనకు? ఈరోజు మనం మౌదన్లో
అన్నా నువ్వు ఈ పని చేయి, ఈ పని చేయి, నేను మా ముస్లిం మైనార్టీ సమాజంతో నీకు మద్దతు ఇప్పించే బాధ్యత నాది అని. సోదరుడు అడిగిన మాటను నేను కాదనలేను, తమ్ముడు అడిగిన మాటను కాదనలేను, మీరు అడిగిన మాటను కూడా నేను కాదనలేను. కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ముస్లింలను కేవలం ఓటు బ్యాంకులుగా చూస్తూ వాళ్ళను పేదరికంలోనూ ఉంచుతూ ఇన్ని సంవత్సరాల నుంచి ముస్లిం బాయి ముస్లిం బాయి మైనార్టీల సంక్షేమం అని మాట్లాడుతున్నారే, మరి ఈ దేశంలో అత్యధిక పేదరికంలో మగ్గిపోతున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారయ్యా అంటే ఎందుకు పెడతాము? ఈ దేశంలో అత్యధిక పేదరికంలో మగ్గిపోతున్న వాళ్ళు ఎవరున్నారంటే దురదృష్టవశాత్తు ముస్లిం సమాజంలోని వాళ్ళే ఇవాళ ఇంకా పేదరికంలో ఉంటున్నారు. వాళ్ళని కేవలం మెకానిక్ పనులు చేయడానికి లేకుంటే ఇతర చిన్న చిన్న పనులు చేయడానికి వాడుకున్నారు. కానీ ఈ దేశంలో గౌరవం ఇచ్చాలా, ముస్లింలకు గౌరవం ఇవ్వాలా అనే ఆలోచన చేయలేదు. వాళ్ళ కోసం కొత్తగా పథకాలు కూడా తీసుకురాలేదు. ఈ దేశంలో ఈ ముస్లిం సమాజానికి సంబంధించిన దేశపుత్రుడు అబ్దుల్ కలాంని రాష్ట్రపతిని చేసింది భారతీయ జనతా పార్టీ. చిన్న వయసులోనే 30 సంవత్సరాల వయసులోనే సయ్యద్ షానవాజ్ హుసేన్ కేంద్ర మంత్రిని చేసింది భారతీయ జనతా పార్టీ. అప్పటి నుంచి ఉన్నారు, ఇప్పుడు బీహార్లో కూడా ఆయన మంత్రిగా ఉంటున్నారు. ముక్తార్ అబ్బాస్ నక్వీని కేంద్ర మంత్రిని చేసింది బీజేపీ. ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ని కేరళ గవర్నర్ గా చేసింది బీజేపీ. నజ్మా హెప్తుల్లాని గవర్నర్ గా చేసింది బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం తప్పిస్తే వీళ్ళు మాటలు చెప్తున్నారు. ఎక్కడ మరి వీళ్ళందరికీ అధికారం ఇస్తున్నప్పుడు, అవకాశాలు ఇస్తున్నప్పుడు ముస్లింలకు వ్యతిరేకం ఎలా అవుతుంది? ముస్లింలకు వ్యతిరేకం ఎలా అవుతుంది? ఈ రోజు కొత్తగా చెప్తున్నారు, బీజేపీకి ఓటేస్తే టీడీపీకి వేసినట్టు, టీడీపీకి ఓటేస్తే బీజేపీకి వేసినట్టు, మీరు అది చేయొద్దు ఇది చేయొద్దని పాపం ప్రచారాలు చేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వైసీపీ పార్టీ వాళ్ళు. వాళ్ళిద్దరు ఒకే పార్టీలో పుట్టిన వాళ్ళే కదా. జగన్మోహన్ రెడ్డి కూడా అదే కాంగ్రెస్ లో పుట్టినాడా కాదా? అదే తానుముక్క కదా. వాళ్ళు మాడారని ఈయన కూడా మాడుతూ ఉంటాడు. ఎక్కడ ఏమన్నా ఏం జరిగిందయ్యా? మీరు ఏం చేశారు? ఏది శ్మశానాన్ని ఇప్పుడే ఒక సోదరుడు వచ్చి చెప్తాను, ఒక ముస్లిం సోదరుడు చెప్తాను, ఇంటి పట్టా ఇస్తే ఇంటి పట్టాన్ని కబ్జా చేసుకున్నారంటే కేసు పెడితే మహిళను కూడా ముస్లిం సోదరుని పోలీస్ స్టేషన్ కి పిలిపించి దాడి చేసి పోలీసులతో కొట్టించారని కళ్ళ నీళ్లు పెట్టుకుంటా ఇప్పుడే ఒక సోదరు చెప్తుంది. ఇదే నా ముస్లింల మీద మీరు చూపించే ప్రేమ, ఇదే నా ముస్లింలకు అది ఇది చెప్పి అసత్య ప్రచారాలు చేసి వాళ్ళ మధ్య విశ్వ ద్వేషాలు పెంచి హిందువులు వేరుగా ముస్లింలను వేరుగా చేసుకుంటూ వాళ్ళని ఓటు బ్యాంకుగా మార్చుకొని వాళ్ళని పేదరికంలోనే మగ్గిపోయేలాగా చేయడమేనా మీరు చెప్పే ప్రేమ? ముస్లిం
షానవాజ్ హుస్సేన్ గారికి.